హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో kothimeera tomato pachadi తయారీ విధానం ఎలాగో చూద్దామండి. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకైనా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో పాటు కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. అలానే పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది, సాంబార్లో కూడా. ఎక్కువ కష్టపడకుండా చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు, ఒక 20 నిమిషాలు అంతే. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. టేస్ట్ అయితే మరి చెప్పనవసరం లేదండి, చాలా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పచ్చడి తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి 1.5 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలానే 1 స్పూన్ వరకు మినపప్పు, పావు టీ స్పూన్కి తక్కువలో ఆవాలు, అలానే లైట్గా మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేయడం వల్ల మీకు చట్నీ అనేది ఒక చిన్ని చేదు వస్తుంది, బాగుంటుంది టేస్ట్. తర్వాత హాఫ్ టీ స్పూన్కి ఎక్కువలో జీలకర్ర వేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దానిలోకి వేరుశనగని యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా, ఎక్కువ వద్దు, ఒక 2 to 3 spoons వరకు అయితే సరిపోతుంది. వీటిని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. తడి కరివేపాకు వేస్తే ఆయిల్ మొత్తం స్టవ్ నిండా తూలిపోతుంది కదండి. కాబట్టి కరివేపాకు వేసిన వెంటనే మూత పెట్టేసుకుంటే ఒక నిమిషం మనకి ఆయిల్ అనేది తూలదు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ 4 వరకు తీసుకున్నానండి. మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి, సరిపోతుంది. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు టొమాటోలు ఇక్కడ 2 తీసుకున్నానండి నేను. అలానే టొమాటోల్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో ముక్కల్లో ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి టమాటా అనేది త్వరగా మగ్గిపోతుందండి. టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించేసుకోవాలండి. తర్వాత చూడండి, టమాటా మనకి ఇలా ప్రెస్ చేస్తే స్మూత్గా కట్ అవుతుంది కదా. ఇలాంటి టైంలో క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇక్కడ నేను 3 కట్టల వరకు తీసుకున్నానండి.
కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. కొత్తిమీర వేసిన వెంటనే స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టేసుకున్నారనుకోండి, మనకి కొత్తిమీరలో ఉండే వాటర్ అంతా త్వరగా రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా లాస్ట్లో చిన్నిగా వాటర్ ఉన్నప్పుడు ఇలా కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు. తర్వాత మూత పెట్టుకుని మగ్గించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు చిన్ని బెల్లం ముక్క యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. మనకి పులుపు ఎక్కువైనా కారం ఎక్కువైనా ఆ లెవెల్ అనేది సరిపోతుంది ఇలా బెల్లం యాడ్ చేయడం వల్ల. బెల్లం యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని దీన్ని చల్లారనిస్తే సరిపోతుంది. తర్వాత మిక్సీ జార్లోకి మనం స్టార్టింగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఈ తాలింపు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుని ఈ టమోటో కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. అలానే వీటిలోకి పచ్చి వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి ఎప్పుడన్నా సరే ఇలాంటి రోటీ పచ్చళ్ళలో ఇలా డైరెక్ట్గా వెల్లుల్లి వేసుకోవాలండి. మీరు ఫ్రై చేసినా బాగోదు, తాలింపులో వేసుకున్నా కూడా పెద్దగా టేస్ట్ ఉండదు. ఇలా పచ్చి వెల్లుల్లి వేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది. వెల్లుల్లి వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకుని ఇలా బరకగా బ్లెండ్ చేసుకోవాలి రైస్లోకి అయితే. అదే మీరు టిఫిన్స్లోకి అయితే మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. రైస్లోకి ఎప్పుడన్నా సరే చట్నీ ఇలా బరకగా ఉంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చట్నీ అంత బాగుంటుంది. బ్లెండ్ చేసుకున్న చట్నీని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఆ తాలింపుని పచ్చళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే టొమాటో కొత్తిమీర చట్నీ. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా దేనిలోకైనా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.